Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మన ఫేమస్ బ్రేక్ఫాస్ట్ కట్టె పొంగల్ విత్ సాంబార్ అనమాట. ఎంత మంచి బ్రేక్ఫాస్ట్ కదా. ఎక్కడ వెళ్ళినా మన రెస్టారెంట్స్లో కట్టె పొంగల్ నేతితో చేసింది, ప్లస్ అలా ఒక సాంబార్ గంట పోసి దాన్ని మనకు మనం టేస్ట్ చేస్తే ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. అది మన ట్రెడిషనల్ వంట. సో చాలా సూపర్ డూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. అలా నేతిలో ఆ మిరియాలు అలా వేయించుతుండగానే ఆ గుమగుమలకి అందరూ పొద్దునే లేచేసి వాళ్ళు ఏంటి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అని అడిగే అంతలా ఉంటుందన్నమాట. అరోమాటిక్ మన కట్టె పొంగల్ విత్ సాంబార్ ఈరోజు మనం చేసేసుకుందాం. దానికి ఫస్ట్ మనము కందిపప్పు కడిగి పెట్టేసుకోవాలి. దేనికి? సాంబార్కి. ఎందుకంటే ఇది ప్రెషర్ పోయి చల్లగా అయ్యి అంత పని పడుతుంది కాబట్టి ఈ ఫస్ట్ మనము కట్టె పొంగల్కి రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేసుకుందాము. అది కూడా ప్రెషర్ పోవాలి కాబట్టి ఇటు కందిపప్పు ఇటు మన పెసరపప్పు బియ్యం ముందు పొయ్యి మీద పెట్టేసేద్దాం. అయితే దానికి ఎన్ని బియ్యానికి ఎన్ని పెసరపప్పు పోయాలనేది డౌట్ ఉంటుంది కదా. ఫస్ట్ మనం బియ్యం పెసరపప్పు కలిపి పొయ్యి మీద పెట్టేసామంటే అది ప్రెషర్ పోయే లోపల దాని తాలింపుకు కావాల్సిన సామాన్లు ఏంటో తర్వాత చూద్దాం. ముందు కావాల్సింది బియ్యం పెసరపప్పు. అయితే కొలతలు ఎలాగో అంటే నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక్క బియ్యం అన్నమాట. ఇదిగో ఒక్క గ్లాస్ బియ్యం పోసాను, ఈ ఫుల్ పోసాను ఒక గ్లాస్ బియ్యము. ఇదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు, కానీ కొంచెం తక్కువ. ఇది ముప్పావు గ్లాస్ అనుకోండి. అదేమో హీప్ ఫుల్ వేసాము, ఇదేమో 75% వేసాము. అంటే ముప్పావు వంతు గ్లాసు పెసరపప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ పెసరపప్పుని ఒక బాండీలో దూరగా వేయించేసుకుందాం. వేయించుకున్న తర్వాత అది పెసరపప్పు బియ్యం కలిపి కడుక్కొని కుక్కర్లో ఓ 3 విజిల్స్ తీసుకుందాం అన్నమాట. దానికి ఏం చేయాలి, మనం ఒక బాండీ తీసుకొని ఒక పెనం పెసరపప్పు అందులో వేసుకొని ఫస్ట్ దోరగా వేయించేసుకుందాం. రండి. ఫస్ట్ పెసరపప్పుని మాడనివ్వకుండా గోల్డెన్ బ్రౌన్, ఇది ఆల్రెడీ ఎల్లోగా ఉంది కదా, ఆ సువాసన మనకు తెలుస్తుంది వేయించేటప్పుడు, కమ్మటి వాసన. ఆ వాసన వచ్చే వరకు వేయించుకుంటే రెడీ అయిపోతుంది. తర్వాత బియ్యం పెసరపప్పు మంచిగా వాష్ చేసేసుకొని ఒకటికి మూడింతలు నీళ్లు పోసుకొని 3 విజిల్స్ రానిద్దాం.
చూడండి చక్కగా వేగిపోయాయి. సో ఇంకా స్టవ్ ఆపేసేసాను. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందాం అనమాట. ఇవి ఈ గిన్నెలో నేను వండాలనుకుంటున్నాను రైస్. సో ఇందులో మనము ముప్పావు గ్లాసు పెసరపప్పుకి 1 గ్లాస్ బియ్యం మొత్తం వేసేసి కలిపి వాష్ చేసేసుకుందాం అనమాట. ఇంకా చక్కగా వాష్ చేసేసుకున్నాము 2 సార్లు. తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలన్నమాట. 1 గ్లాస్ హీప్ఫుల్ రైస్, ముప్పావు గ్లాసు పెసరపప్పు కలిపి మనకి ఎంత అయింది, 2 గ్లాసెస్ అయ్యాయి. సో 2 గ్లాసెస్కి మనం 3 టైమ్స్ అంటే 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాం అనమాట. కొద్దిగా ఎక్కువ తక్కువలు అయితే ఏమీ కాదు, ఎందుకంటే మనది ఇది 1 మనం చేసేది ఇది జారుగా ఉంటుంది, తర్వాత కూడా నీళ్లు కలుపుకుంటాం మళ్ళీ. 2 4 5 6 6 గ్లాసెస్ పోసాను. ఇది ఉడికిన తర్వాత మనము మళ్ళీ నీళ్ళు కలపాల్సి వస్తుంది, అప్పుడు కలుపుదాం. అయితే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసేసి ఇంకా దీనికి లిడ్ కూడా క్లోజ్ చేసేద్దాం కుక్కర్కి. లిడ్ క్లోజ్ చేసేసాను, స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు ఇది ఉడకడానికి మనకి 3 విజిల్స్ కావాలన్నమాట. మామూలుగా అన్నం పప్పు తొందరగా ఉడికిపోతుంది. అయితే 3 విజిల్స్కి ఏంటంటే మనం నీళ్ళు ఎక్కువ పోసాం కదా, కొద్దిగా మెత్తగా కావాలి కాబట్టి 3 విజిల్స్ తీసుకుంటున్నాం. 3 విజిల్స్ పోయే వరకు అది వెయిట్ చేద్దాము. ఈ లోపల మనం సాంబార్ చేసేసుకుందాం. సాంబార్కి ఏమేమి కావాలో చూద్దాం. మనవి రైస్, పెసరపప్పు, బియ్యం 3 విజిల్స్ వచ్చాయి, నేను ఆఫ్ చేసేసాను. అయితే దానికి ప్రెషర్ పోవాలి కదా, ఈ లోపల మనం సాంబార్ రెడీ చేసేసుకుందాం. సాంబార్కి కావాల్సిన మెటీరియల్ అన్నీ మీకు తెలుసు, అయినా ఒకసారి నేను పప్పును ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసేసుకున్నాను అనమాట, కందిపప్పుని. ఆ తర్వాత చింతపండుని నానేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో నేను ఇవాళ ములక్కాయలు, క్యారెట్స్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ కరివేపాకు, కొత్తిమీర అయితే ఫ్రెష్ ఫ్రెష్గా మనం ఇంత ఇంత వేసేస్తాము కదా సాంబార్లో. సో ఈ రెండు అయితే ఫ్రెష్గా అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా మనం తాలింపుకి రెడీ చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించేసి పెద్ద గిన్నె పెట్టాను. సాంబార్ ఎక్కువ చేస్తున్నాము కాబట్టి పెద్ద గిన్నె పెట్టాను. అందులో ముందు తాలింపుకి కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను.
తర్వాత ముందు ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్పట్మన్న తర్వాత ఇప్పుడు జీలకర్ర, తర్వాత మన వెల్లుల్లిపాయలు. సాంబార్లో వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటాయి, వేయండి. కొద్దిగా ఇంగువ. సాంబార్ అంటేనే ఇంగువ కదా. మన ఉల్లిపాయలు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, క్యారెట్స్, ముల్లంగి, ఏంటిది ములక్కాయ, తర్వాత మన టమాటోస్. ఒకసారి తిప్పుకుందాం. ఇంకా నీళ్ళు పోసేసుకుందాం.
ఇప్పుడు ఈ ముక్కలు ఉడికేదానికి బాగా బాయిల్ అవుతాయి కదా వాటరు, ఈ ముక్కలు అన్నీ ఉడికే వరకు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత ఇంకా తర్వాత ఏమేయాలో చూద్దాం. ఇంత కరివేపాకు మొత్తం శుభ్రంగా వాష్ చేశాను, దాన్ని మనం ఇలా సాంబార్లో వేసేస్తున్నాం. ఆ కాడల రసం కూడా దిగిందంటే మనకు చాలా మంచిది అనమాట హెల్త్కి. సో ఇంకా పసుపు వేస్తున్నా, చూపి ఇక్కడ దగ్గర ఎక్కడ పసుపు వేసేసి మూత పెడదాం. ఒక్క పొంగు వచ్చిన తర్వాత దానిలో మనం చింతపండు రసము, పప్పు వేసేసి లాస్ట్కి ఉప్పు, కారం, మన సాంబార్ రసం పౌడర్ వేసేసుకున్నామంటే మన సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకా మన పొంగల్ని కూడా తాలింపు పెట్టేసుకుందాం. చూద్దామా, మన సాంబార్లో ముక్కలన్నీ మంచిగా ఉడికిపోతున్నాయి. పప్పు కూడా ఇలా ఎనిపేసుకున్నాను అనమాట నేను, ఉడకబెట్టిన పప్పు అంతా మంచిగా సాంబార్లో వేసేద్దాం. మనము మన పప్పుని ఇందులో వేసేసుకుందాం. ఇంకా మన చింతపండు రసం కూడా మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి కొద్దిగా చింతపండు రసం కూడా మొత్తం వేసేస్తున్నాం. ఇందులో దీనికి తగ్గంత ఉప్పు, తర్వాత రుచి చూసి వేసుకుందాం. కొద్దిగా కారం కూడా వేస్తాను. అలాగే కొద్దిగా కారం, తర్వాత టేస్ట్ చూసి వేసుకుందాం, మళ్ళీ ఎక్కువైతే కారం అయిపోతుంది. ఒక్కసారి ఇది మొత్తం మరిగిన తర్వాత అప్పుడు ఇంకా మనం సాంబార్ మసాలా పౌడరు, మన ఇంత కొత్తిమీర వేసుకున్నామంటే మంచి సూపర్ సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ లోపల నేను ఇది తాలింపు కూడా వేసేస్తాను. ఇంకా ప్రెషర్ పోలేదు ఇది.
ప్రెషర్ కొంచెం ఇంకా ప్రెషర్ వెళ్ళలేదు, ఒక 2 మినిట్స్ ఆగి ప్రెషర్ తీసేద్దాం. చూద్దామా మన సాంబార్ ఎక్కడి వరకు వచ్చిందో. ఇదిగో చక్కగా మరిగిపోతుంది. సో ఇంకా నేను ఇందులో సాంబార్ మసాలా పౌడర్ అయితే వేసేస్తున్నాను. సాంబార్ మసాలా పౌడర్ చేసేది చాలాసార్లు నేను చూపించాను మన దానిలో, చాలా మన మద్రాస్ సాంబార్ దానిలో చూపించాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు సాంబార్ మసాలా పౌడర్ వేసాం కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఒక బాయిల్ రానిద్దాము. ఈ టైంలో మనం ఈ కరివేపాకు కాడల్ని కూడా ఇలా తీసేసుకోవచ్చు ఈజీగా. ఎంత ఈజీనో చూడండి, ఇలా పట్టుకుంటే వచ్చేస్తాయి. దీని రసం అంతా దిగిపోయింది కదా, ఉంచుకున్న నష్టమేం లేదు. మన ప్లేట్ కంచంలోకి వచ్చాక కూడా తీసేయచ్చు. ఇప్పుడు ఒక్కసారి సాంబార్ మసాలా పౌడర్ వేసాం కాబట్టి ఇంకొక పొంగు రానిచ్చేసి ఆపేసుకుందాం. రెడీ. అంతే. ఇందులో కొద్దిగా కొత్తిమీర వడ్డించుకుంటే మన గరం గరం సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము మన పొంగల్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. మనం ఇందులో బియ్యము, పెసరపప్పు, ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. పెసరపప్పు ఉడికింది కదా. సో చూసారా, ఇది ఈ కన్సిస్టెన్సీ బాగుంది, మెత్తగా అయితే కరెక్ట్గా ఉంది. కానీ మనకు వాటర్ సరిపోవు. ఇందులో ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా తాలింపు అయితే వేసేసుకుందాము. తాలింపుకి ఏం కావాలో చూద్దాం. తాలింపుకి పచ్చిమిరపకాయలు, మిరియాల్ని పౌడర్ చేసి ఉంది. సో పౌడర్ ఫామ్ వేస్తాను. కొన్ని మిరియాలు కూడా దంచేస్తా, కొంచెం పౌడర్ కూడా వేస్తాను. జీడిపప్పు, అల్లం చాలా బాగుంటుంది ఇందులో, అల్లము, జీలకర్ర. ఇంతేనండి. దీంతో మన పొంగల్ సూపర్ డూపర్గా రెడీ అయిపోతుంది. తాలింపు పెట్టేసుకుందాం నేతితో. రండి. ఇంకా మన పొంగల్ ఇలా రెడీ అయిపోయింది కదా, ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఈ లోపల మనం తాలింపు అయితే రెడీ చేసేసుకుందాం. తాలింపుకి స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇప్పుడు మనం ముందు కాజు వేయించి తీసుకుందాం. నెయ్యి వేసాను కదా, నెయ్యి వేడవుతుంది. ముందు కాజు తీసి వేయించి తీసి పక్కకు పెట్టుకుందాం, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నంలో కలిపితే. క్రంచీగా ఉండాలి కాబట్టి మనము అన్నంలో పైన వేసుకుందాం అన్నమాట. కొద్దిగా వేగనిద్దాం. కాజు చక్కగా వేగిపోయాయి, తీసేస్తున్నా. కాజు ఎర్రగా వేగనివ్వండి, వేగితేనే కదా మనకి పైన క్రిస్పీగా ఉంటాయి. అలానే మాడచ్చకూడదు, అంటే జాగ్రత్తగా మనం దీని పక్కనే నించొని టైంకి తీసేసుకోవాలి. ఇట్లా ముందు తీసి వెనక్కి తీసే లోపలే మాడిపోతాయి. మళ్ళీ తీసిన తర్వాత కూడా కొద్ది కలర్ చేంజ్ అవుతాయి. అయిపోయింది కదా. ఇంక ఇందులో మనము జీరా, కొద్దిగా జీలకర్ర వేసాను, అల్లం బాగుంటుంది ఇందులో. తర్వాత పచ్చిమిరపకాయలు, కొద్దిగా వేగనిద్దాం, మరి పచ్చి పచ్చిగా ఉంటాయేమో కదా. మన అల్లం పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయాయి. సో ఇందులో నేను ఇంత మిరియాల పొడి వేసేస్తున్నా. స్టవ్ ఆపేసేస్తా. ఈ ఈ ఈ మన ఇదంతా మిరియాల పొడితోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి మిరియాల పొడి ఖచ్చితంగా బాగా వేయండి. ఆ మిరియాల ఫ్లేవర్ రావాలి అసలు. ఇదే మిరియాల పొంగల్ అసలు. అలా నేతిలో వేగితే ఆ కమ్మదనం అన్నమాట. చూసారా, ఇంత మిరియాల పొడి వేసాను నేను. సో ఇప్పుడు మనం దీన్ని ఇందులోకి షిఫ్ట్ చేసేస్తున్నాం. ఇంకా ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేయలేదు.
ఇందులో నేను కొద్దిగా ఉప్పు వేసేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు, మనం ఇందులో సాంబార్ వేసుకుంటాం కదా. తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకుందాం. అంత గట్టిగా ఉండకూడదు మన పొంగల్. నీళ్ళు పోసాం కదా, మంచిగా ఇప్పుడు కలిపేద్దాం. మన పొంగల్ రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. మరీ నీళ్ళు నీళ్ళగా అవసరం లేదు, ఇంత ఉంటే చాలు. ఎందుకంటే సాంబార్లో వేసుకున్నప్పుడు ఇది నీళ్ళగా ఉండి సాంబారు నీళ్ళగా ఉంటే ఎలా తింటాం, అందుకోసం అని అనమాట. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇంకా డైనింగ్ టేబుల్ మీద వడ్డించేసుకుందాం. మన కట్టె పొంగల్, మిరియాల పొంగల్ రెడీ అయిపోయింది. చూద్దామా? ఇదిగో సాంబార్, మంచిగా నెయ్యి కారే మిరియాలు బాగా దట్టించిన కట్టె పొంగల్, మిరియాల పొంగల్ బోలెడన్ని కాజుతో, అలాగే మన వేడి వేడి సాంబారు, దీని కాంబినేషన్ అన్నమాట. ఇంకా నేను దీన్ని ఇలా సర్వ్ చేసేసుకున్నాను. చక్కగా జీడిపప్పులు నంచుకుంటూ మన మిరియాలు కొరుకుతూ, మిరియాల పౌడర్ వేసాం కదా, అసలు ఒక్కటి కూడా తీసి ఇలా పడేయకూడదు అనమాట. అందుకని బాగా గ్రైండ్ చేసేసామంటే అంత అన్నంలో కలుస్తుంది, ఆ మిరియాల ఫ్లేవర్ మొత్తానికి పడుతుంది అనమాట. మంచిగా నేతిలో వేయించాము మిరియాల పొడి, ఇందులో కలిపేసాము అనమాట. చక్కగా మన ములక్కాయ క్యారెట్లు వేసిన సాంబారు, మన మిరియాల పొంగల్, టేస్టీ టేస్టీ మన సౌత్ ఇండియన్స్ పాపులర్ కట్టె పొంగల్. మీరు కూడా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇంకా మన పొంగల్ సాంబార్ తినేద్దామా?
పొంగల్.
Pongal sambar.
చాలా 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 బాగుంది. స్మెల్ చాలా బాగుంది.
సాంబార్.
నాకు బాగా.
చూడడానికి బాగుంది.
అయ్యో, ఇవ్వనా?
టిష్యూ, టిష్యూ.
మొత్తం కలపకండి, ఒక సైడ్ నుంచి తీసి మొత్తం కలపకండి.
ఆహా! మొత్తం కలపలేదు.
ఎలా ఉందండి పొంగల్? ఘాటుగా ఉందా?
ఈసారి కొంచెం ఘాటుగా ఉంది మామూలు చేసేదానికి.
పౌడర్ వేసాం కదా.
మిరియాల పౌడర్ వేసాము, కొంచెం ఘాటుగా ఉంది, బాగుంది.
ఎట్లుందమ్మా?
మీరు జలుబన్నారు కదా, మీకు మస్తు.
నాకు తగ్గుద్ది. మిరియాలు వేసుంటే ఇంత కారం ఘాటు రాదు.
కానీ మనకి ఘాటు ఉండాలనే కదా.
ఆహా! చెప్తున్నా, పౌడర్ చేయటం వల్ల ఘాటు ఎక్కువైంది.
ఘాటు ఎక్కువ ఉండాలనే చేసాం.
హుహు.
ఇదిగోండి మిరియాలు మిరియాలు. ఘాటుగుంటేనే బాగుంటుంది కదా.
బానే ఉంటుంది. అంటే
అది కొండపైన అంతే మిరియాలు మిరియాలే అంటారు.
చాలా బాగుంది కదా, టేస్ట్ బాగుంది కదా.
కారంగా లేదు, ఘాటుగా ఉంది, బాగుంది.
అల్లం అల్లం వచ్చిందా?
మ్మ్.
నాకు నేను తగ్గించాను, ఇంకా అల్లం చాలా అయిందని. సాంబార్ వేసుకోండి.
మ్మ్.
వేస్తుంది.
జలుబు చేసినప్పుడైతే ఇలాంటివి భలే ఉంటాయి కదా.
సూపర్, బాగుంది.
చాలా బాగుంది కదా కమ్మగా.